Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి ఒక చేంజ్ అండి, new change in Telangana engineering counselling. Already registration, login, web options start అయిపోయాయి, ఓకేనా? సో ఇక్కడ ఒక డేట్ ఇచ్చారు. ఈ డేట్ వైజ్గా, ర్యాంక్ వైజ్గా మనము వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలని ఇచ్చారు. ఇది ఎప్పుడు లేదు, ఈసారి ఇంట్రడ్యూస్ చేశారు. మేబీ సర్వర్ మీద లోడ్ పడొద్దని, మాక్ అలాట్మెంట్ ఈజీగా జరగాలని ఇచ్చారు. మీరు ఏం ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు, అది ఓకేనా? ఎవ్వరికి ఏ ఇబ్బంది ఉండదు. నేను దాని గురించి చెప్తాను. డేట్స్ ఇచ్చారనమాట. ఈ డేట్ రోజు one to fifty thousand rank వాళ్ళు, ఈ డేట్ రోజు fifty one to last rank వాళ్ళు ర్యాంక్ వరకు అని మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలని ఇచ్చారండి. ఓకే, లాస్ట్ వరకు చూడండి, మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇలా డేట్స్ ఇచ్చారు. T G EAPCET two thousand twenty five schedule to exercise options rank wise అని ఇచ్చారు. ఇది ఇచ్చారనమాట. సార్ ఎక్కడ ఇచ్చారు సార్ వెబ్సైట్లో అంటే మీకు అది ఒకసారి చూపిస్తా. ఫస్ట్ ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్కి వెళ్ళి మనం ఏం చేస్తాం, T G EAPCET, T G EAPCET, okay, T G EAPCET. My dear parents, మేము ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేది నోటిఫికేషన్ స్టడీ చేసే ఇస్తాము. సో మీరు టెన్షన్ పడకండి. ఓకే, సింపుల్గా చూడండి. ఇప్పుడు నేను చెప్పేది వెబ్సైట్లో ఎక్కడ ఇచ్చారో చూడండి. టీజీ ఎప్సెట్ క్లిక్ చేసిన క్లిక్ చేసినా కదా, ఈ స్టెప్లు అయిపోయినాయి. Payment processing fees verify, slot booking, registration, login ఇదంతా అయిపోయినారు. ఇక్కడ చూడండి, schedule to exercising options rank wise అని ఇచ్చిండ్రు. ఇది క్లిక్ చేయండి. ఇలా ఇచ్చారనమాట డేట్లు. ఏంటి డేట్స్ ఇవి? Two thousand twenty five schedule to exercise option rank one నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు సిక్స్ టు సెవెన్, అంటే ఎస్టర్డే నుంచి ఈ రోజు వరకు. సార్ అదేం సార్ ఈరోజు ఈవినింగ్ వరకు పెట్టేయాలా అంటే లేదు, మళ్ళీ ఇంకొకటి ఉంది చూడండి, టెన్షన్ పడకండి. Rank one to fifty thousand ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? సిక్స్త్ టు సెవెంత్ వరకు, అంటే ఈ రోజు వరకు. నెక్స్ట్ రేపు లేదు అవకాశం మీకు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి. మళ్ళీ ఎప్పుడు ఉంది? నైన్త్ నుంచి టెన్త్ వరకు ఉంది చూడండి. నైన్త్ నుంచి టెన్త్ వరకు అంటే నైన్ టెన్, సిక్స్త్ సిక్స్త్ అయిపోయింది, మీకు టైం దొరకలేదులేండి. Seventh seventh ninth tenth three days ఉన్నట్లు అనమాట. ఓకే, ఎంత అంటే హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అయిపోతుంది మీ దగ్గర అంతా లిస్ట్ ఉంటే. ఓకే, రెండు సార్లు ఇచ్చారు, one to fifty thousand, one to last వరకే, one to fifty thousand sixth seventh and ninth tenth. ఇక ఫిఫ్టీ వన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ అబవ్ ఉంది కదా, ఫిఫ్టీ థౌజండ్ వన్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు వన్ ల్యాక్ ఫిఫ్టీ ఎంతనని ఉండని, అది ఎప్పుడు ఎయిత్ నుంచి టెన్త్ వరకు, అంటే రేపటి నుండి టెన్త్ వరకు అనమాట. ఓకే, మీరేం ప్యానిక్ అవ్వకండి. ఎందుకు సార్ ఇలా రిస్ట్రిక్ట్ చేశారు అంటే మీకున్న డ్రాబ్యాక్ ఏంటి అంటే ఫస్ట్ నుంచి ఫిఫ్టీ ఫిఫ్టీ థౌజండ్ రేపు ఒక్కరోజు ఉండదు. ఓకే, లోడ్ పడొద్దని ఒక్కటేసరిగా అందరూ అప్లై చేస్తారని. దీన్ని నేను మీకు క్లియర్గా ఇంకొక టూ త్రీ పాయింట్స్ యాడ్ చేసి చెప్పబోతున్నా.
వన్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ ర్యాంక్ ఉన్న వాళ్ళు ఈరోజు ఇవ్వండి. ఈరోజు ఏదైనా లిస్ట్ ప్రిపేర్ అవ్వడం వల్ల లేట్ అయ్యి ఏదన్నా లేట్ అయినా టెన్షన్ పడకండి. ఎప్పుడుంది మళ్ళీ నైన్త్ టెన్త్ అంటే ఎల్లుండి, డే ఆఫ్టర్ టుమారో ఎల్లుండి, ఆ టూ డేస్ ఉంది టైం టెన్త్ వరకు. కానీ మ్యాక్సిమం లిస్ట్ మీ దగ్గర ఉందంటే ఈరోజు చేసేయండి. One to fifty thousand. Next fifty thousand one, fifty thousand above నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు ఇక మళ్ళీ ఎంతనన్నా ఉండండి లాస్ట్ వాళ్ళు ఎప్పుడు ఎయిత్ నుంచి టెన్త్ వరకు, రేపటి నుండి ఎయిత్ నుంచి టెన్త్ వరకు, eighth ninth tenth, eighth ninth tenth, eighth ninth tenth, okay three days. One to fifty వరకు ఎప్పుడు sixth seventh ninth tenth four days. ఇక సిక్స్త్ ఏమో సరిపో టైం ఇవ్వలేదులేండి, వాళ్ళు ఈవినింగ్ అప్లోడ్ చేశారు. సో సిక్స్త్ తీసేయండి. సో కరెక్ట్గా అంటే సెవెంత్ సెవెంత్ నైన్త్ టెన్త్ ఏమో ఇక ఫస్ట్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ లాస్ట్ ర్యాంక్ వరకు, ఫిఫ్టీ థౌజండ్ ఎబోనేమో eighth ninth tenth three days. ఇది కన్క్లూజన్ అండి. ఓకే, ఇప్పుడు ఓకే సార్ ఇది ఏం టెన్షన్ లేదు, మాకు అర్థమైంది, ఏ పెద్ద డ్రాబ్యాక్ ఏం కాదు, ప్రెషర్ తీసుకోకండి, కూల్గా చేయండి. ఓకే, త్రీ త్రీ డేస్ టైం ఉంది మనకు, త్రీ త్రీ డేస్. ఇప్పుడు సార్ మేము డైలమాలో ఉన్నాము, దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఎలా ఆలోచించాలి అంటే క్లియర్గా చెప్తున్నా. ఫస్ట్ మీ ప్రయారిటీ ఆర్డర్ ఎలా ఉండాలి అని అంటే బ్రాంచ్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇది నా ఐడియాలజీ. ఓకే, నా ఐడియాలజీ. తర్వాత స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్. ఒక స్టూడెంట్ ఏం చేశాడంటే last year sir triple E తీసుకున్నాడు. నాకు సిఎస్సి నార్మల్ కాలేజ్ వస్తుండే, కానీ ఇప్పుడు నేను ట్రిపుల్ ఈ తీసుకున్నా, మంచి జేఎన్టీ వస్తుంది అని, మంచి కాలేజ్ వస్తుందని ట్రిపుల్ ఈ తీసుకున్నా. కానీ జాయిన్ అయిన టూ మంత్స్ తర్వాత నేను సిఎస్సి ఎందుకు తీసుకోలేదు, సాఫ్ట్ ఒక స్టార్టప్ పెట్టుకునే వాడిని, ఆ ట్రిపుల్ ఈ మీద నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు, మంచి కాలేజ్ అని చూసి నేను సెలెక్ట్ చేసుకున్నా, ఇప్పుడు నేను బాధపడుతున్నా అని అని ఆ అబ్బాయి కంప్యూటర్ సైన్స్ లాంగ్వేజెస్ నేర్చుకుంటున్నాడు, ఇటు ట్రిపుల్ ఈ పాస్ అవుతూ నేర్చుకుంటున్నాడు. ఆ మిస్టేక్ మీరు చేయొద్దు అన్నది నా పాయింట్. ఓకే, కాలేజ్ కన్నా ఫస్ట్ ప్రిఫరెన్స్ బ్రాంచ్కి ఇవ్వండి. బ్రాంచ్ కాలేజీ హెల్ప్ అవుతుంది ప్లేస్మెంట్స్ విషయంలో. నీ దగ్గర స్కిల్, నీకు ఇష్టమైన సబ్జెక్టు నువ్వు నేర్చుకోకుంటే ఎంత పెద్ద కాలేజ్ అయినా నీకు జాబ్ ఇవ్వదు, ఇంక్లూడింగ్ ఐఐటి కూడా. ఐఐటీలో చదివిన స్టూడెంట్స్ కూడా సరిగ్గా స్కిల్స్, నాలెడ్జ్ అంటే కష్టపడకుండా దాన్ని ఫ్యాషనేట్గా నేర్చుకోకుండా జాబులు లేకుండా ఉన్నారు. ఓకే, నార్మల్ కాలేజీలో చదివిన వారు వెల్ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఓకే, ఫస్ట్ ప్రిఫరెన్స్ బ్రాంచ్కి ఇవ్వండి. ఓకే, నెక్స్ట్ ప్రిఫరెన్స్, ఓకే నీకు నచ్చిన బ్రాంచ్ రెండు కాలేజీలలో వస్తుంది, అప్పుడు బెస్ట్ కాలేజ్ ఏదో చూడండి. ఆ బెస్ట్ కాలేజ్ ఆర్డర్ నేను ఇచ్చాను. Okay, top J N T U, V N R, Vasavi, O U అలా ఇచ్చాను చూడండి. జూలై ఫోర్త్న అప్లోడ్ చేశాను, పీడిఎఫ్ కూడా పెట్టాను దాని కింద. నెక్స్ట్ ప్లేస్ చూడండి, ప్లేస్ పాసిబుల్ అవుతుందా, ఫోర్ ఇయర్స్ జర్నీ పాసిబుల్ అవుతుందా అంటే ఏమంటారు ఇంటికి దూరంగా ఉన్న ఏం కాదా, అలా చూసుకోండి ప్లేస్ని. ఓకే, లేదు కొద్దిమంది సిచ్యువేషన్, మీరు ఒకవేళ బ్రాంచ్ ఫిక్స్ చేసుకున్నారు అనుకుందాం, నాకు సిఎస్సి కావాలి ఏ కాలేజ్ వచ్చినా సరే, నాకు ట్రిపుల్ ఈ కావాలి ఏ కాలేజ్ వచ్చినా సరే, నాకు ఈసీ కావాలి ఏ కాలేజ్ వచ్చినా సరే, నాకు మెకానికల్ కావాలి ఏ కాలేజ్ వచ్చినా సరే అంటే బ్రాంచ్ని ఏం చేయండి అంటే నీకు నచ్చిన బ్రాంచెస్ తీసుకొని అన్ని కాలేజెస్లో పెట్టండి. అదే నీ బ్రాంచ్కు జేఎన్టీ నుంచి స్టార్ట్ చేసి ఉన్న అన్ని కాలేజీలో నీకు నచ్చిన బ్రాంచే పెట్టండి. Okay sir, last year cut ఆఫ్ని బట్టి చూడండి. సే ఒకవేళ నీ ర్యాంక్ చాలా ఎక్కువ ఉంది, సిఎస్సి అసలు రానే రాదు అని అర్థమైంది అనుకోండి, సిఎస్సి అన్ని కాలేజీలు పెట్టి లేదు సార్ సిఎస్సి రాకుంటే ఈసీ కూడా చేస్తా అని కొద్దిమంది అనుకుంటారు కదా, ఈసీ పెట్టండి మళ్ళీ వంద కాలేజీలు, మళ్ళీ మెకానికల్ పెట్టండి వంద కాలేజీలు, అట్లా ఎన్ని ఆప్షన్స్ అన్నా పెట్టుకోవచ్చు. ఓకే, నీకు నచ్చిన బ్రాంచ్ ఆల్ కాలేజీలు పెట్టిన తర్వాత నీకు రాదు అని భయం అయితే మళ్ళీ మొదటి నుంచి నీకు వేరే బ్రాంచ్ తీసుకొని మళ్ళీ మొదటి నుంచి పెట్టండి. ఇది ఒకటి. నీకు నచ్చిన బ్రాంచ్ కోసం ఆల్ కాలేజెస్ పెట్టండి. ఓకే, నీకు నచ్చిన బ్రాంచ్ వస్తుంది, బట్ కాలేజ్ విషయంలో అడ్జస్ట్ కావాల్సి వస్తుంది. నెక్స్ట్, లేదు సార్ నేను కాలేజే నా టార్గెట్ సార్, ఎందుకంటే మా ఇంటి పక్కనే జేఎన్టీ ఉంది సార్, మా ఇంటికి దగ్గరలోనే విఎన్ఆర్ ఉంది సార్, నేను ఈ కాలేజీలో జాయిన్ అయ్యి నా టార్గెట్ సివిల్స్ ప్రిపేర్ అవుతా సార్, గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతా సార్, నా టార్గెట్ వేరు సార్, నాకు కన్వీనియంట్గా నా కాలేజ్ దగ్గర ఉండాలి, నేను కాలేజే డిసైడ్ చేస్తున్నా, ఇప్పుడు చెప్పండి నేను ఎలా ఇవ్వాలి అంటే కాలేజీని టార్గెట్ చేయండి. ఇక నీకు నచ్చిన కాలేజ్ సెలెక్ట్ చేసుకోండి, జేఎన్టీయూ సెలెక్ట్ చేసుకోండి, జేఎన్టీయూలో ఉన్న అన్ని బ్రాంచెస్ పెట్టండి. ఇక ఎందుకంటే ఇక నీకు నీ ర్యాంక్కి ఏదో ఒక బ్రాంచ్ వచ్చిందంటే నీకు నచ్చిన కాలేజ్ వస్తుంది. అంటే ఆల్ బ్రాంచెస్ సెలెక్ట్ చేసుకోండి, నీకు నచ్చిన your college. అది రాలేదు, నెక్స్ట్ సిబిఐటి నాకు దగ్గర అవుతుంది సార్ అంటే సిబిఐటి సెలెక్ట్ చేసుకోండి, అన్ని బ్రాంచ్లు పెట్టండి. అది కాలేజీని టార్గెట్ చేస్తే. ఇక కొద్దిమంది సార్ నాకు ప్లేస్ ఇంపార్టెంట్ సార్, నేను మా ఇంటి దగ్గరనే ఉండాలి, మా పేరెంట్స్ని చూసుకోవాలి, మా పేరెంట్స్కి నేను హెల్ప్ చేయాలి, మాకు షాప్ ఉంది, నేను చదువుతూ నేను ఇది చూసుకోవాలి సార్, వేరే ఆప్షన్ లేదు, దీన్ని బట్టి చెప్పండి అంటే ప్లేస్ని టార్గెట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మహబూబ్ నగర్ అనుకోండి, ఇక మహబూబ్ నగర్లో ఏమేమి ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయో ఫస్ట్ ప్రిఫరెన్స్ అవే ఇచ్చుకోవాలి. లేదు మహబూబ్ నగర్కి దగ్గర ఇంకా వేరే డిస్ట్రిక్ట్ ఏమేమి ఉన్నాయో ఆ కాలేజెస్ ఇచ్చుకోవాలి. ప్లేస్ని టార్గెట్ చేసిన వాళ్ళకి చెప్తున్నా, ప్లేస్ ఇంపార్టెంట్ సార్, నాకు మీరు చెప్పినట్లు నేను వర్కౌట్ నాకు కుదరదు, నాకు నచ్చినట్లు చెప్పండి అంటే ప్లేస్ని టార్గెట్ చేసి మీ ప్లేస్లో ఉన్న కాలేజెస్ అన్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇక నెక్స్ట్ కొంచెం దూరం ప్లేస్, నెక్స్ట్ కొంచెం దూరం అలా ఇవ్వండి. ఓకే, మ్యాక్సిమం ఆప్షన్స్ ఇవ్వండి. ర్యాంక్ పెద్దగా ఉంటే మీరు పెట్టే ఆప్షన్ ఎలా ఉండాలి అంటే ఏదో ఒక కాలేజీలో రావాలన్నమాట, అలా ఉండాలి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కొన్ని సీట్లు మిగులుతున్నాయి, కొన్ని సీట్లు మిగులుతున్నాయి అంటే ప్రతి స్టూడెంట్కి సీట్ రావాల్సిందే కదా. ఓకే, మీకు నచ్చిన బ్రాంచ్కి నా సజెషన్ ఫస్ట్ ప్రిఫరెన్స్, నచ్చిన బ్రాంచ్ అయితే అన్ని కాలేజీలో నచ్చిన బ్రాంచ్కి పెట్టండి. నెక్స్ట్ మీకు నచ్చిన కాలేజ్ అయితే నీకు నచ్చిన కాలేజీలో అన్ని బ్రాంచెస్ పెట్టండి. మీకు నచ్చిన ప్లేసే టార్గెట్ పెట్టుకుంటే మీ ఆ ప్లేస్లో అన్ని బ్రాంచెస్ అన్ని కాలేజెస్ చూసుకోండి. ఇలా జాగ్రత్తగా పెట్టండి, మిస్టేక్ చేయకండి. ఎందుకంటే ఫస్ట్ రౌండ్లో వచ్చిన తర్వాత ఫస్ట్ రౌండ్లోనే అందరూ చూజ్ చేసుకుంటారు, అవతల జోసాది కూడా క్లారిటీ వస్తుంది. సో క్యాన్సలేషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఒక్కసారి రౌండ్ వన్లో వచ్చిన వాళ్ళు వదులుకోలేరు అనుకోండి, ఇక రౌండ్ టూలో చేంజెస్ పెద్దగా ఏమి ఉండవు. అందుకని చెప్తున్నా, మాక్ అలాట్మెంట్ వచ్చిన వెంటనే కూడా కొన్ని చేంజెస్ ఉంటాయి. మీకు మాక్ అలాట్మెంట్ వచ్చింది అదే ఫైనల్ అనుకోకండి, మిగతా వాళ్ళు అలర్ట్ అయ్యి ఆప్షన్స్ చేంజ్ చేస్తారు. సో అలా చూసుకోండి. ఓకేనా my dear students and parents, జాగ్రత్తగా డీల్ చేయండి. అంతేగాని సిఎస్సి నాకు ఇష్టం సార్, జేఎన్టీయూలో సేఫ్ జోన్ కోసం వేరేది కూడా పెడతా సార్ అని అనుకోకండి. మీకు సిఎస్సి ఇష్టమైతే జేఎన్టీయూలో సిఎస్సి పెట్టండి, సిబిఐటీలో సిఎస్సి పెట్టండి, అంతేగా. మిగిలిన బ్రాంచెస్ థింక్ చేయకండి. ఓకే, సజెస్ట్ చేస్తారు సేఫ్ జోన్ కోసం వేరే కూడా పెట్టు అని, అది వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు బాధపడతారు కదా, అయ్యో నాకు నచ్చింది రాలేదు, నేను ఏదో సేఫ్ జోన్ కోసం నార్మల్గా పెట్టింది వచ్చింది అని బాధపడతారు. సో మీకు నచ్చిన బ్రాంచ్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇది ఒక పాయింట్ అండి. ఓకే, ఇవే పాయింట్స్ నేను చెప్పాలనుకుంటున్నాను. Branch first preference, college next place. తర్వాత ఫీజును చూసుకోండి. ఫీజు సార్ ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది కదా అంటే అది కట్టిన తర్వాత అది అయిపో థర్టీ ఫైవ్ థౌజండ్ తర్వాత కొద్దిమందికి మొత్తం ఫ్రీ ఉంది. ఓకే, మొత్తం ఫ్రీ ఉంటే ఇక నో ఇష్యూ, ఆ ఫీజు గురించి థింక్ చేయాల్సిన అవసరం లేదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు మొత్తం ఫ్రీ, అలా ఉన్న వాళ్ళకు నో ఇష్యూ. ఓకే, లేదు సార్ నాకు ఫీజు రియంబర్స్మెంట్ రాదు అంటే ఇది చూసుకోండి మీకు పెట్టిన కాలేజీని బట్టి. నెక్స్ట్ హాస్టల్ ఖచ్చితంగా చూసుకోండి. ఓకే, హాస్టల్ ఆ విలేజెస్ నుంచి డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తారు కదా, కాలేజ్ హాస్టల్ ఉండాలా, ప్రైవేట్గా రూమ్ తీసుకొని ఉండాలా, ఇది క్లారిటీ మీద ఉండండి. అయ్యో సార్ నేను ఆ కాలేజ్ ఒక లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్, సార్ నాకు ఆ కాలేజీలో హాస్టల్ ఉందనే విషయం తెలియదు సార్, ఉండింటే నేను అదే పెడుతుంటే కదా సార్ అని అడిగారు. నాకు నార్మల్ కాలేజే, నాకు ఆ కాలేజీలో హాస్టల్ ఉంది వాళ్ళే ప్రొవైడ్ చేస్తారని తెలిసింటే నేను అదే పెడుతుంటే సార్, ఇప్పుడు నేను ప్రైవేట్ ప్రైవేట్గా ఉంటున్నా చాలా ఇబ్బంది అవుతుంది అని అన్న వాళ్ళు ఉన్నారు. ఓకే, ఇది క్లారిటీ తెచ్చుకోండి క్లియర్గా. ఇది ఎక్కడ చూసుకోవాలి సార్ అంటే ప్రొఫైల్ ఇచ్చారు, నిన్న నేను ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఛానల్ని ఫాలో అవ్వండి, ప్రతి ఇన్ఫర్మేషన్ నేను అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ కో ఎడ్యుకేషన్ కాదా కూడా చూసుకోండి గర్ల్స్ విషయంలో పేరెంట్స్. ఓకే చూసుకోండి, మీకు కోఎడ్ కావాలన్నా గర్ల్స్ ప్యూర్ గర్ల్సా అలా చూసుకోండి. నెక్స్ట్ డిస్టెన్స్, డిస్టెన్స్ హండ్రెడ్ కిలోమీటర్సా ఫిఫ్టీ కిలోమీటర్సా ఇది కూడా చూసుకోండి. మీరు ఎక్కడనో మహబూబ్ నగర్ అక్కడ ఉన్నారు, తీరా కరీంనగర్ ఆదిలాబాద్ అక్కడ సెలెక్ట్ చేసుకున్నారు, ఇబ్బంది అవుతుంది కదా. నేను ఇచ్చిన ఆర్డర్ మాత్రం కాలేజీని బట్టే, బ్రాండ్ని బట్టే, ప్లేస్మెంట్స్ని బట్టే ఇచ్చాను. నెక్స్ట్ హైదరాబాదా విలేజా, మీకు టూ ఆప్షన్స్ ఉన్నాయి సార్. నా ర్యాంక్కి హైదరాబాద్లో ఒక నార్మల్ కాలేజ్ వస్తుంది, ఇక్కడ డిస్టిక్లో ఒక నార్మల్ కాలేజ్ వస్తుంది సార్, ఏది బెటర్ సార్ అంటే నేను హైదరాబాద్ అని చెప్తా. ఎందుకు అంటే కోర్సెస్ నేర్చుకోవడం ఇక్కడ కోచింగ్ సెంటర్స్ సోర్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓకే, లేదు సార్ నేను ఆన్లైన్లో నేర్చుకుంటా అంటే మీకు నచ్చినది విలేజ్లో ఉన్నా సరే ఆ డిస్టిక్లో. అలా థింక్ చేయండి. ఈ ఈ ఫ్యాక్టర్స్ చాలా important. Fee, hostel, distance, okay, చాలా ఇంపార్టెంట్. మిస్టేక్ చేయకుండా చూసుకోండి. నెక్స్ట్ మాక్ అలాట్మెంట్ తర్వాత మీరు అలర్ట్ అవ్వండి. మీకు నచ్చిన వచ్చిన కాలేజ్ ఉంటుంది కదా మాక్ అలాట్మెంట్లో, దాని గురించి ఎంక్వైరీ చేయండి. అదే కాలేజ్ వస్తుందని కాదు, దానిపైన ఒక రెండు మూడు కాలేజీలు రావచ్చు, దాని కింద రావచ్చు, టూ పాసిబిలిటీస్ ఉంటాయి. కానీ దాని దగ్గరలోనే వస్తుంది. ఎలా ఎంక్వైరీ చేస్తారు అంటే అది ఎక్కడుంది, మీకు వచ్చిన కాలేజ్ డిస్టెన్స్ ఎలా ఉంది, ట్రాన్స్పోర్టు, బస్ ఫెసిలిటీ ఉందా, బే బైక్ తీసుకోవాలా, ఆటోలు ఉన్నాయా అది చూసుకోండి. హాస్టల్ ఫెసిలిటీ ఉందా లేదా చూసుకోండి. మీకు మాక్ అలాట్మెంట్లో వచ్చిన కాలేజ్ ఏరియా ఎలా ఉంది, ఓకే, ఆ ఏరియా కోచింగ్ సెంటర్స్ అవి ఉన్నాయా, నెక్స్ట్ నేను గేట్కి ప్రిపేర్ కావాలి, బ్యాంక్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలి, సివిల్స్ ప్రిపేర్ కావాలి, ఇవి చూసుకోండి. మీకు నచ్చింది ఆ కాలేజీకి వెళ్ళి ఫ్యాకల్టీ దగ్గర ల్యాబ్స్ ఇంటరాక్ట్ అవ్వండి. అడిగితే చెప్తారు, నాకు మాక్ అలాట్మెంట్లో ఈ కాలేజ్ వచ్చింది సార్, కొంచెం తెలుసుకుందామని వచ్చిన అంటే క్లియర్గా చెప్తారు. అందరూ హెల్ప్ చేసే వాళ్ళే ఉంటారు స్టూడెంట్కి, నో డౌట్. నెక్స్ట్ అక్కడ స్టూడెంట్స్ ఉంటే సెకండ్ ఇయర్ స్టూడెంట్ని ఫైనల్ ఇయర్ స్టూడెంట్ని టార్గెట్ చేయండి. సెకండ్ ఇయర్ స్టూడెంట్ ఎందుకంటే ఇప్పుడు సెకండ్ ఇయర్ ఉన్న వాళ్ళు మీరు వెళ్తే ఫస్ట్ ఇయర్ అవుతారు కదా. సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్యాకల్టీ గురించి ఫీడ్బ్యాక్ ఇస్తారు. అరే ఆ సారు ఏమంటారు మంచిగా ఫ్యాకల్టీ బాగున్నారు అది ఇదని ల్యాబ్స్ గురించి చెప్తారు. ఇక ఫైనల్ ఇయర్ వాళ్ళు మీ వాళ్ళ కాలేజ్ ప్లేస్మెంట్స్ గురించి చెప్తారు. మేము ఇప్పుడు ఫైనల్ ఇయర్ మా సీనియర్స్కి ఈ ప్లేస్మెంట్స్ వచ్చినాయి, ఆ ప్లేస్మెంట్స్ వచ్చినాయి, సో మీరేం టెన్షన్ పడకండి, చూస్ చేసుకోండి చూస్ చేసుకోండి బాగుంటుందని చెప్తారు. సో ఈ ఇన్ఫర్మేషన్ ట్రై చేయండి గ్యాదర్ చేసుకుని మాక్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత. మళ్ళీ చెప్తున్నా, మాక్ అలాట్మెంట్ వచ్చిన కాలేజీ నైంటీ పర్సెంటేజ్ అదే వస్తుంది, కానీ టెన్ పర్సెంటేజ్ చేంజ్ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది. దానికన్నా బెటర్ రావచ్చు, దానికన్నా కిందిది రావచ్చు. సో ప్రిపేర్ అయ్యి ఉండండి my dear students and parents, ఓకేనా. నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి. కౌన్సిలింగ్ లాస్ట్ స్టెప్ వరకు మీరు కాలేజ్లో జాయిన్ అయినంత వరకు. తర్వాత ఫ్యూచర్ గురించి కూడా ఈ స్టెప్ తీసుకోండి, ఈ లాంగ్వేజ్ నేర్చుకోండి, ఇలా ఉంటుంది ఫ్యూచర్, నా సీనియర్ స్టూడెంట్ ఇలా చేశాడు అనే పాయింట్స్ మీకు అందించడం జరుగుతుంది. దీంతోపాటు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయో క్లాసెస్ని కూడా engineering, EAPCET, I I T, NEET point of వ్యూలో ఫ్రీ క్లాసెస్. ఇది మన ఛానల్ అండి, మన కోసం, ఒక్క రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా ఓన్లీ మన కోసం పెట్టుకున్నది, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కోసం ఫ్యా ఓకే పెట్టుకున్న ఛానల్ ఇది. ఎవరన్నా డౌట్ జోసా కౌన్సిలింగ్ ఎలా ఉంటుందంటే, అరే మన ఛానల్ ఒకటి ఉంది, దాన్ని ఫాలో అవుతే మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ కరెక్ట్ వేలో దొరుకుతుంది అని మీరు సజెస్ట్ చేసేలా నేను దీన్ని అప్లోడ్ చేస్తున్నా ఆ ఇన్ఫర్మేషన్ని. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. చాలా కష్టపడ్డారు, ఈ ఆప్షన్స్ విషయంలో జాగ్రత్తగా చేయండి. Thank you for watching.